జయ భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ మిత్రులారా, ఇటీవల మణిపూర్లో మళ్ళా అల్లర్లు పెరిగిపోయినాయి. ఈ అల్లర్లు వెనుక విదేశీ శక్తులు విపరీతంగా పనిచేస్తున్నాయనేది మనకు తెలుస్తున్నది, గమనిస్తున్నాం. సరే, ఆ ఏదైతే జరుగుతుందో దాన్ని వదిలిపెట్టేసి అక్కడ క్రైస్తవుల మీద దాడి జరిగిందని ఒకడో, ముస్లింల మీద దాడి జరిగిందని ఒకడో, అక్కడ అల్లర్ని కంట్రోల్ చేయలేకపోతున్నాడని ఒకడో, ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఒకడు, ఇలాంటి మేధ వాళ్ళు అనేక మంది ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒకసారి నేను వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడాలి. నోరుందని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు. ఇక్కడ దాని మీద సుప్రీంకోర్టు కమిటీ వేసింది, వెళ్ళటం జరిగింది, రకరకాలుగా అక్కడ విచారణ జరిగినాయి, ఏం జరుగుతుందో తెలుసు, దాన్ని ఏ కంట్రోల్లోకి తీసుకురావాలనే ఆలోచన కూడా ప్రభుత్వం తీవ్రంగా చేస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటిది ఏదైతే మైతీలు కుకీలు రెండు వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఈ రెండు వర్గాల మధ్య బయట నుంచి వచ్చే మయన్మార్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు అనేక మంది విదేశీ శక్తులు ఈ దేశంలో చొరబడి, మణిపూర్ రాష్ట్రంలో చొరబడి అక్కడ వీళ్ళ మయాన్ని చర్చిలు లేపి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఒక రకమైనటువంటి భయంకరమైన వాతావరణాన్ని సృష్టించడం అనేది జరుగుతుంది. దాని వలలో పడి వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు. ఇక్కడ మతం కాదు, ఇంకోటి కాదు. ఇక్కడ దీని సందర్భంగా అనేక మంది అక్కడ మామూలుగా కొంత ఇంచుమించు రెండు వందల మంది పైగా చచ్చిపోవడం జరిగింది. రెండు వందల యాభై మంది, రెండు వందల ఇరవై ఒక్క మంది చచ్చిపోయారు. అలాగే కొంత ఇంచుమించు ఒక ఆరు వేల మంది దాకా నిరాశ్రయులు అయ్యారు అక్కడ. అలాగే చూసుకున్నట్లయితే ఒక వెయ్యి మంది పైగా గాయపడ్డారు. ఇలాంటి ఎన్నో జరిగినాయి. అలాగే అక్కడ ఇళ్ళు దగ్ధం, నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు ఇళ్ళు దగ్ధం అయిపోయినాయి అక్కడ. అదే కాకుండా మూడు వేల ఎనభై ఆరు మతపరమైనటువంటి దేవాలయాల మీద దాడులు జరిగినాయి. అది హిందూ దేవాలయాలు, చర్చిలు ఎన్నటి మీద దాడి జరిగినాయి. మరి ఇలా జరిగినప్పుడు దాని గురించి ఎన్ ఈ జరిగే దాని గురించి దీన్ని అంతటినీ కూడా ఏ రకంగా జరుగుతుందని పరిశీలించుకుని ఖచ్చితంగా వాటి మీద యావత్ భారతదేశం కూడా ఒక ముత్కంఠంతో ప్రజలందరూ, పెద్దలు కావచ్చు, మేధావులు కావచ్చు, ఖచ్చితంగా దాని గురించి మాట్లాడాలి. ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్ అవటం కాదు, ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది, లేదంటే అక్కడ ఇంకొకరి మీద దాడి జరుగుతుంది. అలాగే కేరళ నుంచి కూడా అక్కడ కేరళ నుంచి ఏదైతే ఒక పెద్ద మత గురువు ఎవడ కేరళలో ఒక చర్చి అధిపతి, చాలా పెద్ద అతను, అతను కూడా వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడ పరిశీలించినట్టు జరిగింది. అక్కడ విషయానికి ఇక్కడ నుంచి ప్రచారం చేసేటువంటి ఈ మత సంబంధించినటువంటి బూజుగా చూపించాలని చూసేదానికి సంబంధం లేదనేది వీళ్ళందరూ చెప్పినటువంటి విషయం. కాబట్టి ఏదైతే విదేశీ శక్తులు మన దేశాన్ని అస్తవ్యవస్థం చేయాలని ప్రయత్నం చేస్తున్నాయో వాటి గురించి మనం ఖచ్చితంగా ఒకే మాట మీద, భారతదేశం ప్రజలందరూ ఒకే మాట మీద ఉన్నారు అనే దాని గురించి మనం ఖచ్చితంగా ఆ రకమైనటువంటి వాతావరణం తీసుకురావాలి. అది మానేసి ఇక్కడ మామూలుగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది, అది ఫెయిల్ అయింది, ఇక్కడ జరిగింది ఇది, అక్కడ జరిగింది అది, వీళ్ళు మామూలుగా మా ఈ హిందువులు దాడి, హిందువులు దాడి ఎక్కడ చెయ్యరు, కానీ హిందువులు దాడి చేశారని సృష్టిస్తూ ఉంటారు వీళ్ళకి. అంతే కాబట్టి దయచేసి మణిపూర్లో జరిగేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ మణిపూర్ విషయం పైన ఎప్పటికైనా సరే ప్రభుత్వం చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుని అక్కడ జరిగేటువంటి దాన్ని ప్రతి ఒక్క దాని మీద ఆ రాష్ట్రంలో ఉన్నవాడైనా బయట వాడినైనా ఇమీడియట్గా వాడిని అక్కడ పూర్తిగా వాడి పైన మామూలుగా ఒక తీవ్రంగా మనం చర్య తీసుకోవాలి. వాళ్ళని ఖచ్చితంగా చీడపురుగులను ఏరిపారేసినప్పుడు కానీ ఏరిపారేయాలి. ఏదైతే మయన్మార్ నుంచి వస్తున్నటువంటి ప్రజలకు ఏదైతే మార్గం ఉన్నదో ఇదంతా మూత మూత వేయపడాలి. అందుకాబట్టి ఇటువంటి నిర్ణయాలన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవాలి. తీసుకోకపోతే ఈ విదేశీ శక్తులు మన మీద దాడి చేయటానికి వీళ్ళ వీళ్ళే స్థావరాలు ఇస్తారు. అందుకాబట్టి ఆ రకమైనటువంటి అక్కడున్నటువంటి ప్రజలు ఎవరైతే విదేశీ శక్తులతో చేతులు కలుపుతున్నారు, విదేశీ ఉగ్రవాదులతో చేతులు కలుపు ఎవరికైతే వాళ్ళ స్థావరాలు ఇస్తున్నారో ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఏర్పారవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది మా భావన. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ, మరి ఈ విషయం పైన యావత్తు దేశ ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భారత్, జై హింద్.